Hi hello welcome to Q B T V. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేదిక్ వైద్య నిపుణులు. ఆయనే మరెవరో కాదు, మన సురేందర్ నాయుడు గారు ఉన్నారు. నమస్తే అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బాగున్నామ్మా, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి. సార్, మీరు ఈ ఆయుర్వేదం అన్నది ఎక్కడ నేర్చుకున్నారు? మీ పూర్వీకుల నుంచి వచ్చిందా లేకపోతే ఏంటి? మాకు ఒకసారి వివరాలు చెప్పండి.
ఇది వచ్చి మాకు ఏడు వందల సంవత్సరాల నుంచి సంక్రమించిందమ్మా. అన్నిటికీ ఆధారాలు కూడా మేము చాలా గ్రంథాలు, తాళపత్ర గ్రంథాలు కూడా పెట్టాము. ఇక్కడ మా పూర్వీకుల్ని ఇంకా వచ్చిన దానివల్ల మేము దీన్ని కొనసాగిస్తూ వస్తున్నాం.
ఓకే.
అయితే ఈ తరతరాలుగా నుంచి వచ్చిన ఆధారాలు కూడా మా దగ్గర మీరు చూడొచ్చు.
ఓకే. Bangalore లో మీ లొకేషన్ ఎగ్జాక్ట్గా ఎక్కడో చెప్తారా కాస్త?
Bangalore ఇట్టుమడుగు అనే ఏరియా అమ్మా ఇది. బనశంకరి తరి స్టేజ్, అంటే బనశంకరికి కూడా ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. Ittumadugu near by E B B bakery.
okay.
ఇక్కడ మేము గత ఎన్నో సంవత్సరాలుగా నుంచి ఇక్కడే వైద్యం చేస్తున్నాం.
ఓకే సార్, ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా మంది నేను చూస్తున్న వాళ్ళు ఎట్లా అంటే పేను కొరుకుడు సమస్యతో చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. హెయిర్లో కూడా అక్కడక్కడ హెయిర్ లేకుండా పోవడము, మొత్తం వైట్ స్క్రాచెస్ లాగా వచ్చేస్తున్నాయి. అసలు ఈ సమస్య ఎందుకు వస్తుంది? మీ దగ్గర ఏమైనా మంచి ఔషధం ఉందా ఆయుర్వేదంలో?
చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న అమ్మా ఇది. ఈరోజు చాలామంది ఈ యొక్క అలోపేషియా అంటే పేను కొరుకుడు సమస్యతో చాలామంది బాధపడుతున్నారు. ఇది ముఖ్యంగా ఎక్కడెక్కడ వాళ్ళకు ఈ హెయిర్స్ అనేది వెళ్ళిపోతూ ఉంటుందంటే, ఈ మగవాళ్ళు అయితే మీసాల పైన, గడ్డం పైన, అదే కనుబొమ్మలు, ఆ తర్వాత లేడీస్కైనా కూడా తలలో మొత్తం వెళ్ళిపోతుంటుంది. అక్కడక్కడ రౌండ్ రౌండ్గా ఈ బిల్లలు బిల్లలుగా వెళ్ళిపోతుంది. దీన్నే మనం పేను కొరుకుడు అని చెప్పబడుతుంది. అంటే మామూలుగా పేను కాదమ్మా ఇది కొరికేది, మన కంటికి కనపడేటువంటి ఒక వైరస్ లాంటిది అది, సూక్ష్మ క్రిమి.
సూక్ష్మ క్రిమి.
అది పూర్తిగా గుండు కొట్టినట్టు నైస్గా వచ్చేస్తుంది. ఎక్కడైనా వాళ్ళు ఒక వివాహానికి కానీ లేదా ఒక ఫంక్షన్కి కానీ నలుగురిలో ఎక్కడన్నా వెళ్ళాలన్నా చాలా మట్టుకు బాధపడుతూ ఉంటారు. అటువంటి వారికి తిరుగులేనటువంటి వైద్యాన్ని మీకు నేను ఇప్పుడు చూపిస్తాను.
ఓకే.
అటువంటి వైద్యం ఎవరైనా కూడా నిస్సందేహం లేకుండా మీకు మీరుగా తయారు చేసుకోండి. ఇక్కడ ఎటువంటి బలవంతం ఏం లేదు.
ఓకే.
మళ్ళీ మీరు చేసుకోలేనటువంటి వాళ్ళు మాత్రం మా వద్ద పొందొచ్చును. ఫోన్ చేసి అనవసరంగా విసిగించొద్దని మాత్రం మా ఒకసారి విన్నపం చేస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలమ్మ ఇక్కడ చూడండి.
ఓకే.
మన విలేజ్ల్లో ప్రతి ఇంటి ముంద సిటీల్లో కూడా ఉంటుందమ్మా. ఇక్కడ చూడండి, దీన్ని మందారపు ఆకు.
అవునండి, మందారపాకు.
ఈ ఆకును మనము తీసుకొని దీనికి మనకు ఇక్కడ చూడండి చిప్పతో చిప్పమ్మ ఇది. ఈ కొబ్బరి చిప్పును కాల్చాం. కాల్చినటువంటి బొగ్గు ఇది నల్లగా ఈ విధంగా మసి చేసుకోవాలి బొగ్గులాగా.
ఓకే.
ఈ బొగ్గు మనం ఏం చేయాలంటే దీనికి దీంతో కొద్దిగా ముద్ద కర్పూరం, హారతి కర్పూరం ఉంటుంది కదా, ఈ హారతి కర్పూరం వేసి మెత్తగా నూరి ఎక్కడైతే హెయిర్స్ పోయింటాయో అక్కడ ప్రతిరోజు కూడా వచ్చేంత వరకు కొంతమందికి పదిహేను రోజులు పడుతుంది, నెల కూడా పడుతుంది.
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్. హుహు.
కొంతమందికి ఇంకా చాలా కాలం అయిపోయింది వెళ్ళిపోయింది అన్న వాళ్ళకు రెండు నెలల వరకు కూడా సమయం తీసుకుంటుంది.
హుహు.
ఓపిక్గా ప్రతిరోజు కూడా అక్కడ అప్లై చేశారంటే ఖచ్చితంగా ఎంటుకలు వస్తాయి.
ఓకే.
మరి కొంతమంది కటింగ్ షాపుల పైన పోతూ ఉంటారు.
అవునండి.
అక్కడ వాళ్ళు ఇవి నేపాల గింజలు అంటారమ్మా. ఇక్కడ చూడండి, ఇవి నేపాల గింజలు అంటాం.
నేపాల గింజలు. హుహు.
దీన్ని పగలగొట్టి పప్పు తీసి ఇక్కడ చూడండి లెమన్, ఈ లెమన్ కోసి ఈ రసంతో ఈ పప్పును అరగదీసి అక్కడ పెట్టినట్లయితే ఎంటుకలు వస్తాయి.
హ్మ్. హ్మ్. హుహు. ఓహో!
అయితే ఇది పెట్టినప్పుడు కొద్దిగా పుండు అవుతుంది.
హ్మ్.
ఇది బాగా మీరు ముఖ్య గమనిక.
హుహు.
అలా అని చెప్పి ఆందోళన చెందాల్సిన పని లేదు. కంటి దగ్గర అయితే పెట్టద్దండి, ఎందుకంటే కండ్ల దగ్గర కనుబొమ్మలు కంట్లో పడిందంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కనుక ఇలా చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
మరి ఈ ఇది ఉంది కదా ఇక్కడ మనం చూపిస్తున్నాం చూడండి, దీంట్లో నల్ల ఉమ్మెత్త అని వస్తుంది.
హ్మ్.
ఇక్కడే ఉంది ఒక మొక్క నల్ల ఉమ్మెత్త.
నల్ల ఉమ్మెత్త. హుహు.
ఇది మామూలు ఉమ్మెత్తమ్మ.
హుహు.
ఈ నల్ల ఉమ్మెత్తని తీసుకొని వచ్చి ఈ ఆకులు కూడా కొబ్బరి నూనె వేసి బాగా నూరి దాన్ని కొంచెం వేడి చేసి అక్కడ ఆయిల్ రాస్తూ వస్తే కొంత వాళ్ళ కొంతవరకు త్వరగా ఎంటుకలు వచ్చే అవకాశం ఉంది.
హ్మ్. హుహు. హుహు.
మరి కొంతమందికి ఇక్కడ కుప్పెంట చూడండి, ఈ కుప్పెంట ఇది కూడా ఒక చర్మ వ్యాధితో సమానం కాబట్టి ఈ కుప్పెంట కూడా తీసుకొని వచ్చి ఈ కుప్పెంటను కూడా నూరి కొబ్బరి నూనె కలిపి రాస్తే వస్తుంది.
హుహు. హ్మ్. హ్మ్. ఓకే.
ఇలా ఎన్నో బోలెడన్ని మార్గాలు ఉన్నాయి.
హుహు.
ఇక్కడ మేమైతే ఇక్కడ చూడండి బావంచాలు అందరికీ కూడా చాలామందికి తెలియవు, నల్లగా ఉంటాయి ఇవి బావంచాలు.
హ్మ్.
ఇది చర్మ వ్యాధులు కానీ ఇక్కడ ఉన్నటువంటి పేను కొరుకుడుకు సంబంధించిన దాంట్లో బాగా పనిచేస్తుంది.
హుహు. ఓకే.
ఇవి ముల్లంగింజలమ్మ చూడండి ఎంత చాలా బాగుంటాయి ఇవి ముల్లంగింజలు.
ముల్లంగి గింజలు.
ఈ
చూడ్డానికేమో ఇది ఏమంటారు యెల్లో కలర్‌లో ఉంటాయి.
అవునమ్మా ఆరెంజ్ కలర్లో ఉన్నాయి. ఈ గింజలను కూడా నిమ్మరసంలో సాది అప్లై చేస్తూ ఉంటూ వస్తాయి.
హ్మ్. హుహు.
దీనికి తగినట్టు మేమైతే ఇక్కడ చూడండి అలోవెరా అంటే కలమంద, కలమందతో కూడా ఎంటుకలు రప్పించవచ్చు.
కలబంద. హ్మ్. హుహు.
మరి ఇంకొక పదార్థం ఏంటంటే ఇది మా ఎల్లో కలర్లో ఉంది చూడండి, ఇది వచ్చి మీకు గంధకం.
హ్మ్.
ఈ గంధకాంతో కూడా ఎంటుకలు రప్పించుకోవచ్చు.
గంధకం. ఆహా!
మరి ఇంకొక మూలిక ఉందమ్మా మీకు గుంట గలగరాకు, దాన్నే మీరు భృంగరాజ అని అంటాం.
హ్మ్. భృంగరాజ్ అంటాం.
ఈ భృంగరాజుతో కూడా ఎంటుకలు తెప్పించుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఇన్ని మార్గాలు ఉన్నాయి.
హ్మ్.
మేము అన్నీ వేసి తయారు చేసి పొడిగొట్టినటువంటి
చూర్ణం ఉంది.
చూర్ణం ఉందమ్మా. ఈ చూర్ణాన్ని ఎలా చేసుకుంటామంటే ఇప్పుడు కొద్దిగా ఇక్కడ మీకు చేసి కూడా చూపిస్తాను చూడండి.
హ్మ్. హ్మ్.
ఈ వాటర్ ఇలా కొద్దిగా మిక్స్ చేసుకొని మనం ఏం చేయాలంటే దీన్ని ఇప్పుడు అందుబాటులో అందరికీ ఉండవు, ఎందుకంటే చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఓకే. అవునండి. హ్మ్. సిటీస్‌లో ఎక్కడ దొరకదండి అసలు.
సిటీస్ అక్కడ సిటీల్లో దొరక్క వాళ్ళు ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారంటే ఫోన్ చేసి అండి మాకు పంపించండి మాకు కావాలా అని అడిగే వాళ్ళు చాలామంది తీసుకుపోతుంటారు.
ఓకే.
ఈ ముఖ్యంగా ఇక్కడ Bangalore లో అయితే చాలామంది ఈ కటింగ్ షాప్ వాళ్ళు ఉన్నారు కదమ్మా, వాళ్ళు మాకు రెఫర్ చేసి చాలామంది పంపిస్తూ ఉంటారు.
హ్మ్. ఓకే.
ఇది ప్రధానమైన ఇక్కడ మాకు ఇది.
హుహు.
దీన్ని గట్టిగా ఇలా పిసికేసుకొని ఇక్కడ చూడండి, ఇలా పిసికేసి ఒక ముద్దలాగా చేసుకున్న తర్వాత మనం రెండు చేతులతో ఇలా తీసుకొని ఇక్కడ చూడండి ఇలా కడ్డీల్లాగా చేసుకొని ఈ కడ్డీలు మనము
హ్మ్. ఒక ముద్దలా చేస్తున్నారు. హ్మ్. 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 చిన్న చిన్నవిగా ఉండలు చేసుకోవచ్చు.
చిన్న చిన్నగా ఇక్కడ చేసుకొని ఒకే సైజులో మనం దీన్ని అయితే ఒక కవర్లో పెడతాం, చేతిలో పెడితే అంత ఇదిగా కాదు కాబట్టి కవర్ మేము చేసుకున్నప్పుడు నైస్గా వస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇలా చేసుకుంటాం అనమాట. ఇక్కడ చూడండి ఇలా చేస్తాం.
హ్మ్. ఓకే.
ఆ విధంగా తయారు చేసినట్టువే ఈ ఎండబెట్టినట్టు ఇవి
ఓకే. ఈ విధంగా మారిపోతుంది రంగు.
ఈ విధంగా ఈ విధంగా అవుతాయమ్మా. ఈ విధంగా అయినప్పుడు దీన్ని ఏం చేస్తామంటే పేషెంట్ అంటే అలోపేస్తో బాధపడుతూ ఉన్న వ్యక్తి ఏం చేయాలా, ఫస్ట్ మొట్టమొదట నిమ్మ పండుని తీసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
నిమ్మ పండుని తీసుకొని ఈ యొక్క ఇది సాన్రాయి మందు ఉంది దాన్ని బాగా అరగదీసి ఆ గంధం తీసి అక్కడ అప్లై చేస్తే ఖచ్చితంగా ఎంటుకలు వస్తాయి.
హ్మ్. ఆ! హ్మ్. హుహు.
అంటే ఇక్కడ నేను ఎన్ని అయితే చెప్పానో ఈ అన్ని రకాలు కలిపి తయారు చేసిందే ఈ శాక్ పీస్.
ఓకే. హ్మ్. హుహు.
ఇది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ శరీర ధర్మాన్ని అనుసరించి పదహైదు రోజులు, కొంతమందికి ఇరవై రోజులు, కొంతమందికి నెల, కొంతమందికి రెండు నెలల వరకు కూడా సమయం పడుతుంది.
హుహు. హ్మ్. ఆ! మనిషి చర్మాన్ని బట్టి, శరీరాన్ని బట్టి అది తొందరగా మనకి హుహు.
అంటే శరీర తత్వం గుణాన్ని బట్టి వాళ్ళకు పూర్తిగా తినేసి ఉంటుందమ్మా. వేరు లేకుండా పోయిండే వాళ్ళకు అయితే లేట్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు గత నాకు చాలా కాలం అయిందండి నాకు అనేవాళ్ళు కొంతమంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇలా చాలామంది ఇప్పుడు ఏమవుతున్నారంటే వచ్చిన వెంటనే ఇటువంటివి చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు ఎంటుకలు వస్తాయి.
హ్మ్.
ఇలా చేయరు. చాలా కాలం హాస్పిటల్ చుట్టూ చుట్టి ఇంజక్షన్లు పొడిపించుకొని అక్కడ రకరకాల క్రీములు కానీ అక్కడ ఇచ్చేటువంటి ఇవన్నీ కూడా వాడి
హ్మ్. ట్రీట్‌మెంట్స్ కూడా చేయించుకుంటున్నారు. కానీ ప్రయోజనం లేదంటున్నారు.
ఇసికి చెందిన వాళ్ళు మాత్రమే మా దగ్గరకు వస్తూ ఉంటారు.
హ్మ్.
అన్ని దగ్గర తిరిగి ఇంకా మాకు పరిష్కారం దొరకలేదు అన్నటువంటి వాళ్ళు మాత్రమే మా దగ్గరికి వస్తూ తీసుకో.
హ్మ్. హ్మ్.
మాది ఎలాంటి బ్రాంచ్లు కూడా లేవమ్మా.
హుహు.
మాకు ఇక్కడ వచ్చే వాళ్ళకే ఇస్తే చాలు.
హుహు.
ఎందుకంటే అన్ని బ్రాంచ్లు పెట్టుకొని అందరికి కూడా మేము అందజేయలేము కాబట్టి బ్రాంచ్లు కూడా ఎక్కడా లేవు.
హ్మ్.
రావాలనుకున్న వాళ్ళు ఇప్పుడు మేము ఫస్టే చెప్పాము అడ్రస్, అక్కడ అడ్రస్కి కూడా రావచ్చు.
హ్మ్.
లేదు వాళ్ళకు తెప్పించుకోవాలనుకునే వాళ్ళు అయితే
హ్మ్.
కింద డిస్క్రిప్షన్లో ఒక నంబర్ ఇస్తాం మేము, సో వాళ్ళకి కాంటాక్ట్ అవ్వచ్చు మీకు ఈజీ.
కొరియర్ ద్వారా కూడా కేవలం అది కూడా మీ సమస్య ఏదైనా ఉంటే ఖచ్చితంగా మీరు స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ ద్వారా మాత్రమే మీ వాయిస్ రికార్డ్ కానీ లేదు మీకు వచ్చిన తెలుగు లాంగ్వేజ్లో కానీ టైప్ చేసి పెడితే మీకు ఖచ్చితంగా రిప్లై పెడతాం.
హ్మ్.
అలా కాకుండా చాలామంది ఫోన్ చేసుకునే ఉంటారు. ఎందుకంటే మేము ఎక్కడన్నా వైద్యం చేసేటప్పుడు కానీ లేదా ఎక్కడన్నా డ్రైవింగ్లో ఉన్నప్పుడు చాలా విసుగు అవుతుందమ్మా, మాకు తొందర అవుతా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దయచేసి అలాంటి పనులు చేయదండి. మీకు ఏదైనా సమస్య ఉంటే ఖచ్చితంగా మాకు మెసేజ్ పెట్టారంటే చూసి వెంటనే మీకు రిప్లై పెడతాను.
హ్మ్. హ్మ్.
చక్కగా మీరు దాన్ని వాడుకొని పంపించేస్తాం పంపిస్తాం.
సో మీరు దాని ద్వారా కొరియర్లో పంపించేస్తానంటారు product. Okay, thank you so much sir, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. చాలా మంది ఈ పేను కొరుకుడు సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. సో వ్యూవర్స్ చూశారు కదా, మనకి సురేందర్ నాయుడు గారు మంచి ఔషధాన్ని అయితే చెప్పారు. రెడీ చేసుకోవాలనుకున్న వాళ్ళు చెప్పినట్టు చేసుకోండి, ఎంతెంత మోతాదులో తీసుకోవాలన్నది కూడా సార్ వివరణ ఇచ్చారు. లేదు మేము చేసుకోలేము, మాకు అందుబాటులో లేదంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. సో మీకు రిప్లై ఇస్తారు, మీకు ఔషధం కూడా కొరియర్లో అందజేస్తాము. Until that keep watching Cube T V. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. బాయ్.